అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో విరక్తి, వైరాగ్యం, ఆధ్యాత్మిక మార్గం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి జీవితంలోనైనా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఆనందాలు మనం చవి చూసినా, ఎన్ని బాధలు వచ్చినా, ఏదైనా సరే చిట్ట చివరి మజిలీ ఏదైనంటే విరక్తి కలగటం, వైరాగ్యంలోకి వెళ్ళటం, ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయించడమే జరుగుతూ ఉంటుంది. మనందరం అనుకుంటాం ముందు భౌతికమైనటువంటి ప్రతి అంశం కూడా అదే శాశ్వతం అని భావిస్తూ ఉంటాం. అది వయసు రీత్యా అవ్వచ్చు, లేదా జీవితంలో ఏ విధమైనటువంటి అంశాలని చవి చూడనటువంటి సమయంలో, లేదా అంతా బాగానే ఉంది, ఇలాగే ఉంటుంది జీవితం అనేటువంటి ఆలోచన ధోరణితో మనిషి ఉండడంతో ఈ వైరాగ్యం అంటే ఏంటో, లేదా అలాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళని మనం నవ్వుకోవడం కానీ, చేదస్తం పెరిగిపోయింది అనడం కానీ, వయసు అయిపోయిందని కానీ ఇవన్నీ అంటూ ఉంటాం. కానీ ఎవరి జీవితంలోనైనా అంతిమమైనటువంటి మజిలీ ఏదైనా ఉంది అని అంటే అది ఆధ్యాత్మిక మార్గాన్ని ఆశ్రయించటమే. ఈ జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు. అశాశ్వతమైనటువంటి ఈ జీవితం ఇది అశాశ్వతం అని తెలుసుకోవటమే మనం వైరాగ్యంగా చెప్తూ ఉంటాం. అంటే భౌతికపరమైనటువంటి అంశాలు, మానవ సంబంధాల విషయంలో నిజంగా మనందరం కూడా ఏదైనా ఒక మనిషి దూరం అయితే చాలా బాధపడతాం, ఏడుస్తూ ఉంటాం. ఆ రోజు జీవితం ఇంతేనా అని అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే కొంత సమయానికి మళ్ళీ మామూలు రొటీన్ వర్క్లో మనం పడిపోతూ ఉంటాం. శ్మశాన వైరాగ్యం అంటాం. ఎవరైనా చనిపోతే శ్మశానానికి వెళ్ళినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి నిన్నటి వరకు బాగానే బ్రతికాడు, ఏ విధమైన ఇబ్బందులు లేవనుకున్నాం, ఆడికి ఏంటి లోటు, ఏ విధమైన లోటు లేదు, కానీ ఈరోజు ఇలా జరిగిపోయింది, జీవితం అంటే ఇంతే, నీటి బుడగ, ఇలా ముక్కు మూసుకుంటే ప్రాణం పోతుంది, దీనికోసమే ఇంత తపన తాపత్రయపడతాం, ఇవన్నీ అనిపిస్తూ ఉంటుంది. ఆ కొద్ది గంటలు స్నానం చేస్తూ ఇంటికి వస్తాం, మళ్ళీ మామూలు అయిపోతాం, మళ్ళీ రొటీన్ వర్క్లో పడిపోతాం, మళ్ళీ తపన తాపత్రయం, ఈ బంధాల గురించి ప్రాకులాడటం, లేని దాని గురించి ఏడవటం, ఇవన్నీ కూడా జీవితంలో సర్వసాధారణమైనటువంటి అంశాలు. కానీ ఏ మనిషి అయితే వాస్తవాన్ని గ్రహించగలుగుతాడో, అశాశ్వతమైనటువంటి జీవితం గురించి ఎందుకు మనం ఇన్ని కష్టపడుతున్నాం, ఎందుకు ఎంత తపన పడుతున్నాం, తాపత్రయపడుతున్నాం అనేటువంటి ఆలోచనతో రాగలుగుతాడు, ఆ మనిషి చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతాడు. వైరాగ్యం అంటే అర్థం ఏంటంటే అన్నింటిలోనూ ఉంటూ దేంట్లోనూ మనం కూరుకుపోకుండా ఉండటం.
సంసార జీవితంలో ఉంటాం. నిజంగా చాలామంది చెప్తూ ఉంటారు, అంటే సంసారాన్ని వదిలేస్తే వైరాగ్యం అన్నట్టు. ఇది ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మనిషి అనేటువంటి పుట్టినటువంటి ప్రతి మనిషి తనకున్నటువంటి బాధ్యతల్ని నిర్వర్తించాల్సిందే. కుటుంబపరమైనటువంటి బాధ్యతల్ని తప్పకుండా నిర్వర్తించాల్సిందే, ఆ ధర్మాన్ని పాటించాల్సిందే. అంటే కుటుంబంలో ఉన్నప్పుడు తన వైరాగ్యంలో లేడు అని కాదు ఇక్కడ అర్థం. ఖచ్చితంగా నీకున్నటువంటి బాధ్యతలను నిర్వర్తిస్తూ దేంట్లోనూ మనం కూరుకుపోకుండా, ఇది అశాశ్వతం, ఈ సంబంధం అశాశ్వతం, ఈ బంధం అశాశ్వతం అనేటువంటి వాస్తవాన్ని గ్రహించగలగటం. నిజంగా ఎవరో ప్రేమించినటువంటి అమ్మాయి దూరం అయినప్పుడు విపరీతంగా బాధపడతాం, ఏడుస్తాం, ఇక జీవితం లేదని అనుకుంటాం. కానీ మళ్ళీ మామూలుమైనటువంటి స్థాయికి వచ్చేస్తాం, మామూలు స్థితికి వచ్చేస్తాం. ఆత్మీయులు కోల్పోతాం. నిజంగా మనతో ఎంతో అటాచ్మెంట్ ఉన్నటువంటి తల్లిదండ్రులను పోతాం. ఈ జీవితంలో మనకంటూ ప్రసాదించినటువంటి తల్లిదండ్రులు కూడా లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భంలో చాలా నిరాశ నిస్పృహలకు లోనవుతాం, విరక్తి కలుగుతుంది జీవితం మీద, వైరాగ్యంలోకి వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. మళ్ళీ రొటీన్ జీవితంలోకి మనం వచ్చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏది జరిగిపోయినా, ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు, లేదా చాలా చాలా మోసాలు చేసి, దొంగతనాలు చేసి, జీవితంలో బ్రతకడం కోసం ఎన్నో అడ్డదారులు తొక్కినటువంటి వాళ్ళందరూ అంతిమంగా ఈ వైరాగ్యంలోకి రావాల్సిందే. వాళ్ళ జీవితం మీద విరక్తి కలగాల్సిందే, ఆధ్యాత్మికమైనటువంటి అంశాల వైపు వెళ్ళాల్సిందే. చివరికి ఏదీ లేదు, అంతా మిథ్య అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందే. అయితే ఎంత త్వరగా మనం దాన్ని గ్రహించగలుగుతాం అన్నది ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. అన్నీ ఉన్నప్పుడు ఇది ఏమీ ఉండవు అనేటువంటి వాస్తవాన్ని తెలుసుకొని జీవించగలిగినటువంటి బ్రతికే మనిషి చాలా సింపుల్గా బ్రతకగలుగుతాడు. దేని మీద విపరీతమైనటువంటి వ్యామోహాలు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఈ వాస్తవాన్ని ఎవరు త్వరగా గ్రహించగలుగుతారో వాళ్ళ జీవితాన్ని ఆనందించగలుగుతారు. మనందరం కూడా వర్తమానంలో బ్రతకడం అనేది మర్చిపోయాం. ఈ క్షణం గురించి ఆలోచన ఉండదు మనకి. ఈ బాబు ఇప్పుడు ఇన్ని కష్టాలు, రేపు బాగుంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితోనే ఉంటాం. రేపు అనేది అసలు మిథ్య. రేపు ఉదయం మనం లెగిస్తామో లేవో కూడా మనకు తెలియదు పడుకున్నటువంటి వ్యక్తులు. అందుకని వాస్తవంలో బ్రతకడం నేర్చుకోండి, వాస్తవాన్ని తెలుసుకుని బ్రతకడం నేర్చుకోండి. ఇదేది శాశ్వతం కాదు. ఒక అటాచ్మెంట్తో ఉంటాం మనం. నీ భార్యతోనో, నీ భర్తతోనో, తల్లిదండ్రులతోనో, కుటుంబంతోనో, నీ పిల్లలతోనో అటాచ్మెంట్లో ఉంటాం. ఈ అటాచ్మెంట్ ఎంతవరకు అంటే గ్యారంటీ లేదు. జీవితమే గ్యారంటీ లేనప్పుడు ఈ అటాచ్మెంట్ ఎంతవరకు గ్యారంటీ? ఈ క్షణం మనం ఎలా ఉన్నాం, మన బంధాన్ని ఎలా నిర్వర్తిస్తున్నాం, మన ధర్మాన్ని ఎలా నిర్వర్తిస్తున్నాం ఈ వ్యక్తులతో అనేటువంటిది ఇక్కడ చాలా ప్రధానమైనటువంటి అంశం. అంతేగాని తగులు ఆడుకోవడం, గొడవలు పడటం, భౌతికమైనటువంటి అంశాల గురించి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం. ఈరోజు మన ప్రేమ అంతా డబ్బు మీద ఉంది, మన ప్రేమ అంతా వస్తువుల మీద ఉంది. అంతేగాని ఇప్పుడు ఉన్నటువంటి బంధం మీద ఎవరికి కూడా ఉండట్లా.
ఈ భౌతికమైనటువంటి అశాశ్వతమైనటువంటి వాటి మీద ఎక్కువ వ్యామోహాన్ని మనం విడిచిపెట్టడం అనేది నేర్చుకోగలగాలి. తామరాకు మీద నీటి బొట్టులా మనం ఉండగలగాలి. అంటే ఎట్టి పరిస్థితుల్లో అంటుకోవడం అనేది జరగకూడదు. నిజంగా తామరాకు ఎక్కడ ఉంటుంది? బురదలో ఉంటుంది. ఆ బురదలో ఉన్నంత మాత్రం చేత బురద దానికి అంటుకుంటుందా అంటే కాదే. అంటే ఆ విధమైనటువంటి వైఖరి మనలో ఉండాలి. అటువంటి జీవన విధానాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. మీ కష్టాలు ఎదురవుతున్నాయా? దానికి సిద్ధపడండి, భరించండి. నిజంగా కూడా నీకు ఆనందం తెలియాలని అంటే కష్టం తెలిస్తేనే కదా ఆనందం యొక్క గొప్పతనం ఏంటో నీకు తెలిసేది, ఆ ఆనందాన్ని మనం అనుభవించగలిగేది. అందుకని కష్టం వస్తే బాధపడిపోకండి, ఇబ్బందులు వస్తే అధైర్యపడిపోకండి, ధైర్యంగా నిలబడగలగడం నేర్చుకోగలగండి. ఈ చివరి మజిలీ, నువ్వు ఏ మతమైన వాడివైనా సరే ఖచ్చితంగా నువ్వు ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలోకి వెళ్ళి తీరాల్సిందే. నేను దీనికోసమే ఇంత తపన పడ్డాను, వీళ్ళ కోసమే ఇంత తాపత్రయపడ్డాను అనేటువంటి విషయం వాస్తవం చిట్ట చివరి మజిలీలో మనందరం కూడా తెలుసుకుని తీరుతాం, అందులో అనుమానమే లేదు. అందుకని భౌతికమైనటువంటి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టొద్దు దయచేసి. భగవంతుడు మనకి వస్తువుల్ని ఉపయోగించుకోమని ఇచ్చాడు, మనుషుల్ని ప్రేమించమని ఇచ్చాడు. కానీ ఇక్కడ చాలా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే మనం రివర్స్లో చేస్తూ ఉన్నాం. మనుషుల్ని ఉపయోగించుకుంటున్నాం. నీకు పని వచ్చినప్పుడు ఒకలా మాట్లాడటం, వాళ్ళతో అవసరం ఉన్నప్పుడు ఎంత దిగాలో అంత దిగి లేనటువంటి దాన్ని కూడా ఉన్నట్టుగా నటించి వాళ్ళతో పని చేయించుకోవటం. అంటే ఇక్కడ మనుషులను ఉపయోగించుకోవటం, వస్తువుల మీద వ్యామోహం. సెల్ ఫోన్ కావాలి, మంచి బంగ్లా కావాలి, మంచి టీవీ కావాలి, మంచి కారు కావాలి, మంచి బైక్ కొనుక్కోవాలి, వీటి మీద విపరీతమైనటువంటి వ్యామోహం. అవి కేవలం నీకు నీ అవసరాలు తీర్చుకోవడం కోసం ఉపయోగించుకునేటువంటి వస్తువులు మాత్రమే, నీ ఎంటర్టైన్మెంట్ కోసం ఉపయోగపడేటువంటి వస్తువులు మాత్రమే. మనుషులు అనేటువంటి వ్యక్తుల్ని ప్రేమించడం నేర్చుకోండి. నీ బంధాలను సక్రమంగా నిర్వర్తించడం నేర్చుకో. మోసాలకు దూరంగా ఉండు. అశాశ్వతమైనటువంటి జీవితం, మానవ జన్మ చాలా అత్యున్నతమైనటువంటి జన్మ. ఈ అత్యున్నతమైనటువంటి జన్మ విలువలతో కూడినటువంటి విధంగా మన జీవన విధానం అనేది ఉండాలి. అటువంటి విధానాన్ని అలవాటు చేసుకోండి. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అది పరాకాష్ఠకి వెళ్ళిపోతే, అంటే పెరుగుడు విరుగుడు కోసమే పెద్దలు చెప్పారు. అది నువ్వు చేసేటటువంటి తప్పులు పరాకాష్ఠకి వెళ్ళిపోయినప్పుడు ఖచ్చితంగా నీకు విరక్తి వస్తుంది, వైరాగ్యం వస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలో పయనించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు అన్నిటినీ విడిచిపెట్టేసి బ్రతకడం వైరాగ్యం కాదు, దేనితోనూ అటాచ్మెంట్ లేకుండా బ్రతకడం అనేదే మనం నేర్చుకోవాల్సినటువంటి జీవన విధానం. అటువంటిది మనం నేర్చుకోగలగాలి. మనిషి దేన్నైనా సరే వదిలేయడం కూడా నేర్చుకోగలగాలి.
ఏది పోయినా సరే, ఇది ముందేమీ లేదు కదా, మధ్యలో సంపాదించుకున్నాం, అది ఏదైనా సరే దాన్ని విడిచిపెట్టేయడం కనుక నువ్వు తెలుసుకోగలిగితే నీ అంత ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి మరొకడు ఉండడు. పట్టుకుని వేలాడితే మాత్రమే విపరీతమైనటువంటి బాధ ఉంటుంది. ఏదైనా సరే, అది బంధమైనా సరే, ఒక వస్తువు అయినా సరే, ఎవరితోనైనా అటాచ్మెంట్ అయినా సరే, అటువంటి విధానాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఈ జీవితంలో ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. దాన్ని, ఆ వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. రేపనే రోజు నువ్వు కూడా పోతావు. ఇది నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎంతసేపు నీ గురించి నువ్వు ఆలోచించుకో. ఆలోచించుకోవడం అంటే స్వార్థంతో ఆలోచించుకోవడం కాదు, నువ్వేంటి అనేది ఆలోచించుకో. నువ్వేమి శాశ్వతం కాదు అనేటువంటి వాస్తవాన్ని ఆలోచించుకో. ఏదొచ్చినా సరే అది కూడా శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని తెలుసుకో. అది కష్టం కానీ, సుఖం కానీ, ఆనందం కానీ, దుఃఖం కానీ ఏది కూడా శాశ్వతం కాదు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోగలిగినప్పుడు నువ్వు ఖచ్చితంగా సంతోషమైనటువంటి జీవితాన్ని, ఆనందమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతావు. వాస్తవంలో బ్రతకడం అనేది తెలుసుకోగలుగుతావు. ఎవరైతే ప్రజెంట్లో బ్రతుకుతారో, ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళు చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. కానీ ఇక్కడ మనం ఉన్నటువంటి వాటి మీద అశ్రద్ధ వహిస్తాం. నీ దగ్గర ఉన్నదాన్ని నువ్వు పట్టించుకో, లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటావు. నీ దగ్గర ఉన్నటువంటి బంధాన్ని పట్టించుకోకుండా లేని బంధం గురించి తపన తాపత్రయపడతావు. ఉన్నటువంటి బంధంతో సంతోషంగా ఉండడం నేర్చుకో, హ్యాపీగా ఉండడం నేర్చుకో. ఇది మనం తెలుసుకోవాల్సింది. మన కుటుంబంలో ఉన్నటువంటి మనుషులతో నువ్వు ప్రేమను పంచుకోవడం అనేది నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటావు. ఏది జరిగినా అంతిమంగా ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలోకి మనం వెళ్ళి తీరాల్సిందే. ఆ దేవుడి దగ్గరికి మనం వెళ్ళి తీరాల్సిందే. అక్కడ నువ్వు ప్రశాంతతను పొందటం కోసం నువ్వు అక్కడ చేరుకోవాల్సిందే, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఆ స్థాయి రానంత వరకు, ఆ స్టేజ్కి నువ్వు చేరుకోనంత వరకు ఈ కష్టాలు, ఈ సుఖాలు, ఈ బాధలు భరించాల్సిందే, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అందుకని ఈ ఆధ్యాత్మికమైనటువంటి మార్గమే మనందరం వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. వాస్తవంలో బ్రతకడం అనేది నేర్చుకోండి. ఏది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ తప్పు చేసినా అది పరాకాష్ఠకు చేరిన తర్వాత అంతిమంగా మనం ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలోకి వెళ్ళాల్సిందనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించి మన జీవన విధానం ముందుకు వెళ్ళాలి. ఎంత త్వరగా నువ్వు రియలైజ్ అయితే, అంటే ఇది అశాశ్వతమైనటువంటి జీవితం, ఈ బంధాలన్నీ అశాశ్వతం, ఈ భౌతికపరమైనటువంటి వస్తువులన్నీ కూడా అశాశ్వతం అనే వాస్తవాన్ని నువ్వు ఎంత త్వరగా గ్రహించగలిగితే అంత సుఖంగా, అంత సంతోషంగా, అంత ఆనందంగా నువ్వు జీవితాన్ని గడపగలుగుతావు, లీడ్ చేయగలుగుతావు. అందుకని మీరందరూ కూడా ఈ వాస్తవాన్ని గ్రహించండి.
జీవితంలో అన్నీ ఉండాలి అనేటువంటి దాన్ని నేను అంగీకరిస్తాను. అన్నిటినీ అనుభవించండి, అన్నిటినీ ఎంజాయ్ చేయండి. తప్పులు చేసినంత మాత్రం చేత జీవితం అయిపోయింది అనేటువంటి విధంగా కాకుండా ఆ తప్పులకి కూడా ఒక పరాకాష్ట వెళ్ళిపోయిన తర్వాత మన ఆధ్యాత్మికమైన మార్గంలోకి వచ్చి తీరాల్సింది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించి ఆ తప్పులు ఎంత తక్కువగా చేస్తే బాగుంటుందో అంత తక్కువగా చేసే ప్రయత్నం చేయండి. ఎదుటి వాళ్ళని మోసాలు చేయటం, ఎదుటి వాళ్ళని మోలీలు చేయటం, డబ్బు అక్రమంగా సంపాదించడం, అవినీతి మార్గాల్లో పయనించడం, ధర్మాన్ని విడిచిపెట్టడం, నీతి నిజాయితీలు లేనటువంటి జీవితం, విలువలు లేనటువంటి జీవితాలు, ఇవన్నీ గడుపుతున్నటువంటి వాళ్ళు మనం అందరం కూడా ఈ వీటి నుంచి ఎంత త్వరగా మనం బయటపడగలుగుతామో అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం. ఈ వాస్తవాలను కూడా మీరందరూ కూడా గ్రహిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.